ప్రాణాయామం ప్రత్యాహారం నిత్యానిత్య వివేక విచారం జప్య సమేత సమాధి విధానం కుర్వవధానం మహదవదానం భజ గోవిందం. శంకరాచార్యుల వారి భజగోవింద శ్లోకాల్లో సత్సంగత్వం నిస్సంగ సత్సంగత్వం నిస్సంగత్వం తర్వాత చాలా ముఖ్యమైన శ్లోకం ఈ ప్రాణాయామం ప్రత్యాహారం అనేది. ఇందులో ఆయన ధ్యాన మార్గం చక్కగా సూచించాడు. ధ్యానం అనేది ప్రాణాయామంతో మొదలవుతుంది. ప్రాణాయామం అంటే మనం ఇక్కడ ఆనాపానసతి అని చెప్పుకోవచ్చు. ఆనాపానసతి అంటే శ్వాస నిశ్వాసాలతో కూడి ఉండడం. మనం కావలసిన సుఖాసనం తీసుకుని చేతులు పట్టుకుని నిటారుగా కూర్చుని కళ్ళు మూసుకుని శ్వాస నిశ్వాసాలు గమనించాలి. పొద్దున కానీ మధ్యాహ్నం కానీ రాత్రి కానీ ఎప్పుడైనా సరే సమయం తీసుకుని చీకటి చేసుకుని నిశ్శబ్దంగా ఉన్న పరిస్థితుల్లో కళ్ళు మూసుకుని చేతిలో చేయబెట్టుకుని నిటారుగా కూర్చుని కొంచెం తల పైకెత్తి కళ్ళు మూసుకుని శ్వాస నిశ్వాసాలు గమనించడం మొదలుపెట్టాలి. దీన్నే ఆనాపానసతి అంటారు, లేకపోతే ప్రాణాయామం అంటాం. ఏ మంత్రము ఉచ్చరించరాదు, మనసులో ఏ ఇష్ట దేవతా రూపం పెట్టుకోరాదు. కేవలం మన శ్వాస నిశ్వాసాల మీదే మన ధ్యాస ఉంచాలి. అదే ప్రాణాయామం, అదే ఆనాపానసతి. అప్పుడేమవుతుందంటే ప్రత్యాహారం జరుగుతుంది. పతంజలి మహర్షి చెప్పారు ఏమని? ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అని చెప్పేసి. కనుక ఎప్పుడైతే ప్రాణాయామం అంటే ఆనాపానసతి చేస్తామో అప్పుడు ప్రత్యాహారం అంటే మన ఇంద్రియాలు, బహిర్ముఖమైన ఇంద్రియాలు అంతర్ముఖమవుతాయి. బయట చూడడం మానేసి లోపల వైపు చూస్తాం, బయట వినడం మానేసి లోపల విషయాలు వింటాం. ఈ లోకం స్విచ్ ఆఫ్ అయిపోయి ఇతర లోకాలు స్విచ్ ఆన్ అవుతాయి. దాన్నే ప్రత్యాహారం అంటాం. దివ్య చక్షు ఉత్తేజింపబడ్డం అంటాం, యాక్టివేషన్ ఆఫ్ థర్డ్ I అంటాం. అది కేవలం శ్వాస గమనించినప్పుడే అవుతుంది, అంతేగాని ఏ మంత్రము ఉచ్చరించినప్పుడు కాదు, మనసులో ఏ రూపము పెట్టుకున్నప్పుడు కాదు, ఏ భజన చేస్తున్నప్పుడు కాదు, బహిర్ముఖంగా ఏ కర్మ చేసినా కూడా కాదు. కనుక ప్రాణాయామం అనేది most important point to note, అతి ముఖ్యమైన అంశం అన్నమాట.
శ్వాస నిశ్వాసను గమనించడం. అప్పుడు మనకి అంతర్ముఖమై విపస్సన, ఆనాపాన సతి ద్వారా విపస్సన. విపస్సన అంటే పశ్యతి అంటే సంస్కృతంలో చూడడం అన్నాం కదా మనం. పస్సన అంటే అదే పాళిలో, పశ్యతి సంస్కృతంలో, పస్సన అనేది పాళిలో. వి అంటే విపరీతంగా, టోటల్గా, జయము విజయము, ఖ్యాతి విఖ్యాతి లాగా పస్సన విపస్సన అంటే దివ్యచక్షుతో చూడడాన్ని, సంచరించడాన్ని, సూక్ష్మ శరీరంతో తిరగడాన్ని విపస్సన అంటాం. అంటే ధ్యానంలో అనుభవాలు అన్నమాట. ఈ విపస్సన ద్వారా మనకి నిర్వాణ పదవి లభిస్తుంది. ఆనాపానసతి, విపస్సన, నిర్వాణం అంటే ప్రాణాయామము, ప్రత్యాహారము, నిత్యానిత్య వివేకం. నిత్య ఈ యొక్క ప్రత్యాహారం ద్వారానే స్వానుభవపూర్వకంగా మనకి నిత్యమేది అనిత్యమేది అని తెలుస్తుంది. బాడీ, మైండ్, ఇంటలెక్ట్ అనేవే అనిత్యాలు, ఆత్మ అనేదే నిత్యం, స్వామి చిన్మయానంద చెప్పినట్లు. అయితే ఇది మనం స్వామి చిన్మయానంద ద్వారా తెలుసుకోవడం కాదు, శంకరాచార్యులు వారి భజగోవిందం వినడం ద్వారా తెలుసుకోవడం కాదు, మన స్వానుభవపూర్వకంగా ధ్యానంలో దివ్యచక్షు ద్వారా అపరోక్షానుభూతి ద్వారా తెలుసుకోవాలి. అదే ఆత్మజ్ఞానం. అప్పుడే మోక్షం, అప్పుడే నిర్వాణం, అప్పుడే దుఃఖరాహిత్యం, అప్పుడే జన్మరాహిత్యం. ఈ మూడు అనేవి ప్రతిరోజు మనం సాధన చేయాలి. ఎలాగైతే ప్రతిరోజు నిత్యం మనం భోజనం చేస్తూ నిత్యం స్నానాలు చేస్తూ ఉంటామో, అలాగే నిత్యము ప్రాణాయామ, ప్రత్యాహార, నిత్యానిత్య వివేకం అంటే ఆనాపానసతి, విపస్సన, నిర్వాణం అనేది ప్రతిరోజు మనం అభ్యాసంలో పెట్టాలి. దీన్నే జాప్య సమేత సమాధి విధానం అన్నారు శంకరాచార్యుల వారు. జాప్య సమేత అంటే జపంతో కూడుకున్న, జపం అంటే ఇక్కడ రిపిటేషన్. ఏవి రిపీట్ చేయాలి? ఈ పై పై మూడు క్రియలు రోజు రిపీట్ చేసుకోవాలి మనం. అదే సమాధి విధానం, నిర్వికల్ప సమాధి విధానం. ఏమాత్రం సంశయం లేని సర్వ సమాధానాలు మనకు కూడిన తెలుసుకున్న స్థితిని సమాధి స్థితి అంటారు. ఆ విధానం ఏమిటంటే ఎప్పటికప్పుడు మనం శ్వాసను గమనిస్తూ అంతర్ అంతర్ముఖం చేసుకుంటూ అంతర్జ్ఞానాన్ని ప్రబలం చేసుకుంటుండమే సమాధి విధానం. శంకరాచార్య వారు ఈ యొక్క శాస్త్రం అధ్యయనం చేయమంటారు. కురు అవధానం. అవధానం అంటే ఈ యొక్క శాస్త్రం, కురు అంటే చెయ్యి. ఇది ఎలాంటి శాస్త్రము? మహత్ అవధానం, గొప్ప శాస్త్రం కనుక ప్రాణాయామం ప్రత్యాహారం నిత్యానిత్య వివేక విచారం జాప్య సమేత సమాధి విధానం కురువధానం మహదవధానం భజ గోవిందం.